నా పేరు జ్యోతి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. అందరికీ నమస్కారము. నేను ధ్యానంలోకి వచ్చి 4 సంవత్సరాలు అవుతుందండి. నేను ఒక 8 నెలల నుంచి అంబాసిడర్గా జాయిన్ అయ్యాను. అంబాసిడర్గా జాయిన్ అయితే ఫస్ట్ అనుకుంటారు మనం, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఏమనుకుంటారంటే నేను చెయ్యలేను అనేది ఫస్ట్ మనం అనుకుంటాం. కాదు, మనం ఒక అడుగు వేస్తే మన యూనివర్స్ 10 అడుగులు తీసుకెళ్తుంది అనమాట. నేను దాంట్లో జాయిన్ అయిన తర్వాత చాలా ఎనర్జీస్, మనకి బుధవారము ఒక మీటింగ్ ఉంటుంది నైటు, ఆ మీటింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక సేవలాగా అనమాట. ఇది చేయడం వల్ల మనము ఇప్పుడు మన రాము సార్ చెప్పారు కదా, ఇవ్వటం ఇవ్వటం నేర్చుకుంటాము, దానివల్ల ఏమి పొందుతున్నాం అనేది కూడా నేర్చుకుంటాం అనమాట. మనం ఒక అడుగు ముందుకేస్తే 10 అడుగులు మన యూనివర్స్, మన మాస్టర్స్ అందరూ మనల్ని తీసుకెళ్తారు. దీంట్లో వాణి మేడం కానీ, మాధవ్ మేడం కానీ, సత్యనారాయణ సార్, రాజశేఖర్ సార్ అందరూ కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు. మేము మొన్న నేను కొత్తగా ఉజ్జాని వెళ్ళాను. ఉజ్జాని కూడా ఎంత అద్భుతంగా జరిగిందంటే అక్కడ నుంచి వచ్చిన తర్వాత మాకు ఇప్పటికి కూడా ఎనర్జీస్ ఉన్నాయి. ఎందుకంటే మనం లోక కళ్యాణం గురించి పనిచేస్తున్నాం అనమాట. అంతే కదా, మనం ఏం ఆశించకుండా లోక కళ్యాణం గురించి పనిచేస్తున్నాం కాబట్టి ఈ అంబాసిడర్గా చేరవడం వల్ల నేను చాలా అదృష్టం అనుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా అందరు అనుకుంటారు దీంట్లో చెయ్యలేమేమో, అమ్మో 50,000 ఏమో అనుకుంటారు. మనం ఒక్కసారి స్టార్ట్ చేస్తే యూనివర్సే మనకు అందరినీ అన్నీ చూపిస్తుంది అనమాట. ఇది ఒక నా ఎక్స్పీరియన్స్ అండి. ఇది నేను చాలా చక్కగా చేస్తున్నాను. నేను చేరిన తర్వాత ఇంకా నలుగురు ఐదుగురిని చేర్పించాను. అందరు చేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you, thank you so much.